రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు హరీష్ రావు గారు మంత్రిగా ఉన్నారు తారక రామారావు గారు మంత్రిగా ఉన్నారు నరేంద్ర మోడీ గారు దేశంలో మంత్రిగా ఇవాళకి పన్నెండు సంవత్సరాలు అయ్యింది నేను అడుగుతున్న ఈడికొచ్చిన వచ్చిన మిత్రులను వీడికి వచ్చిన వాళ్ళని కాదు ఈ సమావేశాన్ని చూస్తున్న వాళ్ళను బీఆర్ఎస్ బీజేపీలను కూడా గుండెల మీద చెయ్యి పెట్టుకొని ప్రశాంతంగా ఆలోచన చేసి మీ మనస్సాక్షిని అడగండి తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలన ఇందిరామ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ జరిగిందా లేదా మీ గుండెని అడగండి మీ మనసును అడగండి ఇవాళ ఆ రైతులను బయటికి వచ్చి మాట్లాడమని నేను అడుగుతున్నా ఇవాళ మనసు లేనోళ్ళు మన సాక్షి లేనోళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఒక్కటై ఏకమై రైతులను ఆగం చెయ్యాలన్న ఆలోచనతో మాట్లాడుతున్నాను మా మా ఆడబిడ్డల్ని అడుగుతున్నా ఆనాడు రైతు భరోసా పథకం చంద్రశేఖరరావు గారు ఎన్నికల పేరు మీద ఎగనామా పెట్టిపోతే ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి మూడు నెలల్లోనే డిసెంబర్ ఏడు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మేము మా మిత్రుడు బట్టి విక్రమార్క గారు మార్చి లోపలనే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతు భరోసా పైసలు మీ ఖాతాలలో వేసినమా లేదా మీరు వెళ్ళి మీ బ్యాంకుల్లో చూసుకోండి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలకు ఒక పైస తగ్గినా మీరు మమ్మల్ని నమ్మకండి ఒకవేళ వేసింది నిజమైతే ఆ తోడు దొంగలు చెబుతున్న అబద్ధాలను తిప్పికొట్టమని తెలంగాణ రైతాంగాన్ని నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని ఎర్ర ఎండలు మండుతున్నాయి విద్యుత్ వినియోగం పెరిగింది ఇవాళ పదహారు వేలకు పదహారు వేల మెగావాట్ల పైన ఈరోజు విద్యుత్తు అవసరం పడుతున్నది కానీ ఒక్క గంట అయినా ఎక్కడైనా విద్యుత్ కోతలు విధించినమా ఇవాళ ఇరవై నాలుగు గంటల వ్యవసాయ విద్యుత్ రైతులకు ఉచితంగా అందించడమే కాదు ఆనాడు ఇవ్వంది ఈనాడు పేదోళ్లకు యాభై లక్షల కుటుంబాలకు మా ఆడబిడ్డలు చెప్పాలి మా అక్కలు చెప్పాలి మీరెవరైనా ఇంటి బిల్లు కట్టుందా రెండు వందల యూనిట్ల వరకు ఒక్క పైస లేకుండా మా ఆడబిడ్డలకు ఇంటి కరెంటుకు బిల్లు కట్టకుండా మాఫీ చేసింది నిజం నిజంగాదా మా అక్కల్ని నేను అడుగుతున్నా మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి ఇంటి బిల్లు కట్టక పదిహేను నెలలు అయింది కదా పట్టిగారు గారు ఒక్క రూపాయన మిమ్మల్ని అడిగినరా మీ యాభై లక్షల పేదోళ్ళ కుటుంబాలకు రెండు వందల యూనిట్లు మేము ఇయ్యడం లేదా ఇది నిజం కాదా అని చెప్పి మా ఆడబిడ్డలను అడుగుతున్నా ఇదే కాదు ఆనాడు పన్నెండు ఉండే సిలిండర్ ఈనాడు యాభై లక్షల పేదవాళ్ళ కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇస్తున్న మాట నిజం కాదా వంట వండుతున్న ఇల్లును నడుపుతున్న మా ఆడబిడ్డల్లారా మీ మనసాక్షిని అడగండి యాభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ ఇస్తున్నామా లేదా మేము సిలిండర్ మా ఆడబిడ్డలకి ఇచ్చిన మాట నిజమైతే బీఆర్ఎస్ బీజేపీ సలాకి గాల్చి వాత పెట్టుండ్రి ఎందుకంటే మన పాలమూరులో మనం రొట్టెలు చేసుకుంటాం రొట్టెలు కాల్చేటప్పుడు సలాకి కూడా ఎర్ర గాల్చి వచ్చినోని చేయి అని చెప్పి చేతి మీద వాతలు పెట్టుండ్రి బీఆర్ఎస్ బీజేపీ అని చెప్పి మా అక్కలను నేను అడుగుతున్నా మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇవాళ అక్క ఆనాడు అమ్మగారింటికి పోవాలన్నా ఆలం పోయి ఆలయం ఆలయానికి పోయి అమ్మవారిని దర్శించుకోవాలన్నా ఇంటైనా బస్సుకి రాయిస్తే పోయినట్టు లేకపోతే లేనట్టు నేను అడుగుతున్నా మా అక్కల్ని అమ్మ ఇంటైనా పనిపోతే మీరు బస్సు ఎక్కి అమ్మగారి ఇంటికి పోతే ఒక్క పైసాన్ని అడుగుతున్నారు ఎవరన్నా ఇవాళ మీ ఏ ఆలయమైనా అది యాదగిరి అయినా లేకపోతే మన కురుమూర్తి జాతరైనా లేకపోతే మన గద్వాల్లో జరుగుతున్న జాతరైనా లేకపోతే రాజనగరం జాతర అయినా ఏ జాతరకు పోయినా ఎక్కడికి పోయినా ఏ గుడికి పోయినా భద్రాచలం పోయినా మా ఆడబిడ్డలను ఒక్క పైసా అడగకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం జరుగుతుందా లేదా ఉచిత బస్సు ప్రయాణం చేసిన మా ఆడబిడ్డలు ఇక్కడ ఉంటే మీరందరూ చెయ్యి ఒక్క లేకుండా మేము బస్సులో ప్రయాణం చేసినామని మీరా మీరు ఆ బిఆర్ఎస్ బీజేపీ గుణపాఠం చెప్పండి నూట యాభై కోట్ల మంది ఆడబిడ్డలు ఈ పదిహేను నెలల్లో బస్సులో ఉచితంగా ఒక్క పైస ఖర్చు పెట్టకుండా ప్రయాణం చేసిన మాట వాస్తవం కాదా దీనికి మా బట్టి విక్రమార్క గారు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్టీసీకి ఇచ్చిన మాట నిజం కాదా